నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారు ఈరోజు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఇక ఈరోజు కన్యా రాశి వారికి ఆకస్మిక ధనలాభ సూచనలు కనిపిస్తున్నవి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు నూతన వ్యాపారానికి కావలసిన పెట్టుబడులను అందుకుంటారు. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి పని ఒత్తిడి నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి ఈరోజు కన్యా రాశి వారు బయటపడతారు. అలాగే కన్యా రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అవార్డులను రివార్డులను అందుకుంటారు. ఇక వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. ఇక ఈరోజు తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనం చేసుకున్నప్పుడు మీరు తప్పకుండా గుర్తుంచుకోవాల్సింది, దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పకుండా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధి అనేది చేకూరుతుంది. ఇక ఈరోజు కుటుంబ పరమైన సమస్యల నుండి బయటపడతారు. ఇక వ్యాపారస్తులు వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. విదేశాలలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా, విద్యాపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి అనుకూలమైన పరిస్థితులు అనేవి గోచరిస్తున్నవి. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో వారికి మంచి శుభవార్త అనేది అందుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కావాల్సిన చోటుకు బదిలీలు అనేవి జరగవచ్చు. ఇక వివాహ ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వారికి వివాహ సంబంధం కుదిరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి ప్రశాంతమైన జీవనం అనేది కనిపిస్తుంది. మంచి శుభవార్తలను అందుకుంటారు. కన్యారాశి వారికి ఈరోజు అన్ని కార్యక్రమాలలో కూడా విజయం అనేది సిద్ధిస్తుంది. అలాగే వీరికి ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఇక అనుకున్న రాబడి అనేది దక్కడం వలన రుణాలను కూడా తీర్చగలుగుతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి మరిన్ని లాభాలు అనేవి సమకూరుతాయి. అలాగే నూతన వ్యాపారానికి పెట్టుబడులు కూడా సమకూరుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు సంతోషకరంగా గడిచిపోతుంది. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు ఎవరైతే ఉన్నారో వారు ఇంతకాలం పడిన శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. ఇక విద్యార్థులు తమ సమస్యల నుండి ఈరోజు గట్టెక్కుతారు. ఇక ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి సోదరులతో సత్సంబంధాలు అనేవి ఏర్పడతాయి. ధనయోగ సూచనలు కూడా కనిపిస్తున్నవి. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు కన్యారాశి వారు సూర్యాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.